సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వైసీపీ పేరిట ఒక లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అంటే వైసీపీ ఎన్నికల సంఘానికి మా గుర్తు మార్చండి, మా goddali gurthu కావాలి, ఫ్యాన్ గుర్తు అవసరం లేదు అన్నట్టుగా ఆ లేఖ సారాంశం సార్. అది ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. మరి నిజంగా వైసీపీ తమ గుర్తు మార్చుకోవాలని చెప్పేసి కోరుకుంటుందా, అయితే ఎందుకు అని చెప్పేసి ఒక చర్చ కూడా బయట జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇది నిజంగా అది ఆ లేఖ ఏదైతే ఉందో అది వైసీపీ నుంచే వచ్చిందా లేకుంటే ఫేకా? ఒకవేళ ఇదే నిజమైతే దేశ చరిత్రలోనే తొలిసారని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే ఇది ఖచ్చితంగా ఫేక్ లెటరే, దాని గురించి పెద్దగా ఆందోళన పడాల్సింది ఏం లేదు. కానీ ఒరిజినల్గా కనిపించేటువంటి ఒక ఫేక్ లెటరు, రాజకీయ వ్యూహంతో ఈ లెటర్ని సర్క్యులేషన్లో పెట్టారు.
ఓకే.
అంటే వైసీపీ పేరుతో, అంటే యువజన శ్రామిక రైతు అనేది ఏదో వాళ్ళ అబ్రివేషన్ ఉంది, దానికి భిన్నమైన అబ్రివేషన్స్తో కూడా కొన్ని అప్లికేషన్లు ఈసీ దగ్గరికి వెళ్ళినాయి ఆ రోజుల్లో. ఏది వైసీపీ అనే పేరుతో వాళ్ళు పార్టీ పెట్టాలనుకున్నప్పుడు వెంటనే ఇటువైపు నుంచి కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నాల్లో భాగంగా, ఇటువైపు నుంచి అంటే తెలుగుదేశం వైపు నుంచే చాలా క్లియర్గా అలాంటి ప్రయత్నాలు జరిగినాయి. ఆ రోజుల్లో మీడియాలో రిపోర్ట్ అయిన వార్తలు ఇవి. అలా నమోదైనటువంటి ఒక పార్టీని డమ్మీ పార్టీగా ప్రవేశపెట్టి వైసీపీని ఎదుర్కోవాలని కూడా ఒక ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు అలా ఆ రోజున అప్లికేషన్లు ఇచ్చినటువంటి క్యాండిడేట్స్లో ఒక క్యాండిడేట్ ద్వారా ఈ లెటర్ని మార్కెట్లో పెట్టడం అంటే వైసీపీ అంటే వైసీపీ క్యాడర్ని ప్రపంచాన్ని గందరగోళపరచడం, కన్ఫ్యూజ్ చేయటం ద్వారా అవతల శత్రువుని నిర్జించడం అనేది ఒక ప్రోగ్రామ్గా, ఒక కళగా చంద్రబాబు నాయుడు గారు అభ్యసించారు. ఆ కన్ఫ్యూజన్ చేయాలి అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు goddali goddali అనేది విపరీతంగా విస్పరింగ్ క్యాంపెయిన్లో మోగిన పదం అది. బాబాయి goddali అనేటువంటిది విపరీతంగా ప్రచారం చేశారు, చెవి నుంచి చెవికి ప్రచారం చేశారు. కాబట్టి ఈ చెవి నుంచి చెవి ప్రచారంలో వాడినటువంటి పదాన్ని ఇప్పుడు ఎన్నికల కమిషన్కి మా గుర్తుగా కేటాయించమని జగన్మోహన్ రెడ్డి పేరుతో లెటర్ లేదు, అది ఇంకెవరో పేరుతో లెటర్ ఉంది.
అవును.
ఆ ఇంకెవరో ఎవరో అయి ఉంటారు. ఆ రోజుల్లో ఫేక్, ఆ రోజుల్లో దీన్ని ఇబ్బంది పెట్టడం కోసం రకరకాల అబ్రివేషన్స్తో అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళల్లో ఎవరో ఒక పాత్ర అయి ఉంటాడు. ఇది పెయిడ్ ప్రోగ్రామే. ఇది ఎన్డీఏ నుంచి, కూటమి నుంచి, తెలుగుదేశం నుంచి ఎవరో ఒకళ్ళ నుంచి ఇది కొంత పేమెంట్ పుచ్చుకుని ఈ లెటర్ రాసి ఆయన. లెటర్ అధికారిక లెటరే, కానీ ఆ పేరు నుంచి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది ప్రపంచానికి. ప్రపంచ goddali gurthu అనగానే అదొక స్పెక్యులేషన్, బాబాయి హత్య, goddali, ఇదంతా.
ఇలా ఒక ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి హంతకుడు, వైఎస్ఆర్సీపీ హంతక పార్టీ, ఆ పార్టీ గుర్తు కూడా హత్యలు చేయటానికి వాడేటువంటి గొడ్డలే, ఇలాంటి ఇంప్రెషన్ కలిగించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి పార్టీని వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాకుండా నిర్జించడం కోసం ఈ ప్రచారాన్ని మార్కెట్లో పెడుతున్నారు. ఇన్ ఈ లెటర్తో పాటు ఇంకా వందలాది ప్రయత్నాలు జరగచ్చు, వందలాది లేఖలు రావచ్చు. ఇప్పుడు ఆ మధ్యకాలంలో నేరుగా వైఎస్ విజయలక్ష్మి గారే నా కొడుకు నుంచి నన్ను కాపాడండి అని చంద్రబాబుకి విజ్ఞప్తి చేసుకున్నట్టుగా ఒక వీడియో సర్క్యులేట్ అయింది. అది ఫేకే. తీరా ఆ తమ్నైల్ అలా ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే ఆ కంటెంట్ అది ఉండదు. వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు చెదిరిపోయినట్టుగా ఎవరో మాట్లాడతారు. దానికి పెట్టే తమ్నైల్ ఏమో, అయ్యా నన్ను నా కొడుకు చంపేసేలా ఉన్నాడు, మీరు కాపాడండి అంటే నన్నే కాదు వైఎస్ మరణం వెనకాల కూడా ఏదో కాన్స్పరసీ ఉంది, మేబీ జగన్ కీలక సూత్రధారి అయి ఉండొచ్చు, లేకపోతే అతని భార్య అయి ఉండొచ్చు అన్నటువంటి ఒక అనుమానం అది కన్జ్యూమ్ చేసేటువంటి వ్యక్తిలో ఏర్పడేలాగా డిజైనింగ్ ఉంది. ఇవన్నీ క విస్పరింగ్ క్యాంపెయిన్లో భాగమే. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కళాత్మకంగా సృజనాత్మకంగా చేస్తున్నటువంటి ఈ దారుణాల్లో భాగంగానే ఈ రోజున ఈ లెటర్ కూడా బయటకు వచ్చింది అని అనుకోవచ్చు నిర్మోహమాటంగా చెప్పాలంటే. కాబట్టి ఈ లెటర్ గురించి ఎవరు సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా ఖచ్చితంగా అధికార పక్షం అధికార పక్షం తాలూకా వ్యూహరచన, విస్పరింగ్ క్యాంపెయిన్తో అవతలవాడిని చంపేయటం అనే వ్యూహంలో భాగంగా జరిగినటువంటి కార్యక్రమం తప్ప వాళ్ళు ఏమీ గొడ్డల గుర్తు కోరుకోలేదు. ఒకవేళ అలాంటిది జరిగితే పార్టీ అధ్యక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి గారే ఉత్తరం రాయాలి.
సార్, ఇటువంటి ఇలా పార్టీ గుర్తులు మార్చుకోవడం ఇప్పటివరకు ఎప్పుడైనా జరిగిందా సార్? అంటే చరిత్రలో చూసుకుంటే.
ఇది గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీ, దానికి తగినటువంటి ఓట్లు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ గుర్తింపు చెదిరిపోయే పరిస్థితిలో దాన్ని అది డ్రాప్ ఏం కాలేదు. ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకును సెక్యూర్ చేసుకున్న పార్టీయే కాబట్టి ఆ కండిషన్లో ఎవరు అడగరు, అడగాల్సినటువంటి అవసరం కూడా వాళ్ళకి లేదు.
ఓకే.
నిజానికి ఫ్యాన్ గుర్తుతోనే పెడతారు. ఇది ఈ లెటరే ఫేక్.
ఓకే.
ఇది వైసీపీ మీద ఒక చిన్న కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం అనేది మోటో. ఇలా కన్ఫ్యూజ్ చేస్తూ సెటైరికల్గా జనాల మనసుల్లో ఆ వివేకానంద రెడ్డి హత్య సన్నివేశం ప్రజల స్మృతి పథంలో చెరిగిపోకుండా చూసుకోవటం అనేది ప్రోగ్రాం.
Okay
అందుకోసం ఇచ్చినటువంటి లెటర్ ఇది.
okay sir, thank you so much sir.
Thank you.